మీద, రెండోది మనబడి మన భవిష్యత్తు కింద ఎందుకు
ఎక్స్ప్లెయిన్ చేయండి బ్రీఫ్గా. Actually sanction was about 90.
If that can be given or explained, it will be good. So we continue today. This is the third meeting, and whatever submissions are there, all the members can put their submissions and also replies from the officials concerned. So thank you to all for attending this meeting.
పిలిచాం సార్. అవన్నీ దగ్గర 15 డేస్లో అవన్నీ కంప్లీట్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నాం సార్. అలాగే 2.0 శాంక్షన్స్ కింద 2838 ఇళ్ళు వచ్చాయి సార్. ఇవి అర్బన్స్లో 7 మున్సిపాలిటీస్లో వచ్చాయి సార్. ఇవి మొదలుపెట్టాం సార్.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు దీంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1,80,000 ఇస్తుంది. 1,50,000 ప్లస్ 30,000 NREGS, 1,80,000.
అవును సార్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత పెంచారు?
లాస్ట్ గవర్నమెంట్ 30,000 1.8 చేశారు సార్. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు అవును సార్,
1.8 మొదటి నుంచి ఉందయ్యా స్వామి, ఇప్పుడు ఎంత పెరిగిందో చెప్పు.
1.8 ఉంది సార్. ఇప్పుడు వచ్చేసి అదనంగా ఎస్సీ ఎస్టీలకి 75,000, బీసీలకి ఎస్సీలకి 50,000 రూపాయలు అదనంగా పెంచి హౌసెస్ కంప్లీట్ చేయమని చెప్పేసి
మైనారిటీ రెక్టిఫై చేయాలని ఇచ్చింది. ఎన్ని ఇప్పుడు నువ్వు 150 190 ఇళ్ళు రిమూవల్ అన్నావు, ఎన్ని ఇళ్ళు పనికిరావు వాటిని రెక్టిఫై చేయకపోతే అని చెప్పారు.
అలాగే 6,899 ఇల్లు రెక్టిఫై చేయడానికి పనికి వస్తాయి, రెక్టిఫై చేయించుకున్నారు సార్. అవి రెక్టిఫై చేస్తున్నాం.
Sir, material component steel, cement draw చేసేసారు సార్. ఇంకోటి, కాంట్రాక్టర్స్ మీద బ్లాక్ లిస్ట్ పెడతాం, వాళ్ళ మీద ఇది చేస్తాం అంటే వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్ కాదు సార్. వాళ్ళు భయపడేదానికి, రెక్టిఫై చేసేదానికి వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్ కాదు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అయినటువంటి కాంట్రాక్టర్లు కాదు వాళ్ళు.
ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకే మళ్ళీ ఛాన్సెస్ వచ్చున్నాయి సార్. వాళ్ళకి పట్టాలు కూడా ఇచ్చున్నారు సార్. కానీ ఫీల్డ్ మాత్రం వాళ్ళ ప్లేస్ ఇది అనేది చూపించలేదు. పట్టాలు మాత్రం మంజూరు చేస్తున్నారు. Is there any possibility అవి ఆపిచ్చి ఎస్టీ
అంటే గ్యారంటీ ప్లస్ ఇటువంటి మనకి జనరల్గా బ్యాంక్స్ గ్యారంటీ అని, గ్యారంటర్ అవసరం అని ఇటువంటి అడుగుతూ ఉన్నారు. అవన్నీ లేకుండా అప్ టు 2 crores వరకు స్కీమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనము పబ్లిక్ కూడా తెలియాలని ఈరోజు కలెక్టర్ని కోరుకున్నాము. పబ్లిక్లో ఇటువంటి స్కీమ్స్ అన్నీ మీరు ఎక్స్పోజ్ చేయండి, సో that beneficiaries చాలామంది ఉండారు, తెలియని వాళ్ళు ఉండారు. ప్లస్ కొన్ని స్కీమ్స్లో బ్యాంక్స్ ముందుకు రావటం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఆ బ్యాంక్స్ ఏదో ఒక స్టాక్ మీద ఇబ్బంది పెడుతుంటే అటువంటివి కూడా మనం కరెక్ట్ చేయాలని చెప్పి కరెక్షన్ చేయాలా, ప్లస్ దాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని ఈరోజు విశ్వకర్మ అనేది మీ జిల్లా వాసులందరినీ కూడా మనము దాన్ని ప్రపోజ్ చేసి ఈరోజు ఎక్స్పోజ్ చేయమని, సో that ప్రజలకు తెలియాలా ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ అని ఈరోజు మెయిన్ టాపిక్స్ అవి. Thank you.
Attend కావడం దిశ మీటింగు చాలా యూస్ఫుల్ మీటింగ్ అని చెప్పి నా భావన. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలనే ఒక దృక్పథంతో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి schemes direct sponsored by central government కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ అనుసంధానంతో కావచ్చు. ఇప్పుడు అధ్యక్షులు వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు చెప్పినట్టుగా 2 crores వరకు ఎటువంటి పెద్ద నిబంధనలు లేకుండా వచ్చింది. కానీ అవగాహన రాహిత్యం వల్ల చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఈ విషయాలు తెలియడం లేదు. వాటిని తెలియపరిచేదానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా సంబంధిత అధికారులందరినీ కూడా ఈ ఏపీఐఐసీ సంబంధించి కానీ లేకుండా ఉంటే ఇక ఇతర డిపార్ట్మెంట్లు అన్నింటిని కూడా మీటింగ్ పెట్టి వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా ఈరోజు మనం కలెక్టర్ గారి ద్వారా నుంచి కూడా విన్నాం. ముఖ్యంగా విశ్వకర్మ ఈ చేతి వృత్తుల వారికి, అది వడ్రంగి కావచ్చు, అదేవిధంగా చేనేతి మన బ్యూటీ పార్లర్ సంబంధించినవి కానీ, ఈ విధంగా కొన్ని వందల చేతి వృత్తులకు సంబంధించినటువంటి లోను మార్జిన్ మనీ లేకుండా, బ్యాంకర్స్ అబ్జెక్షన్ చెప్పకుండా, లేదంటే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ స్కీమ్స్, వాళ్ళకి ఎన్పి అయితే ఏదో అయిపోద్ది అనేటువంటి కూడా లేదు, సెంట్రల్ గవర్నమెంటే స్పాన్సర్ చేస్తుంది. వాటిని గురించి కూడా ఎక్కువ అవగాహన, అంటే కొత్తగా వచ్చిన స్కీమ్ కాబట్టి అది మనం అనుకున్నాం. కాబట్టి ఇది ఈరోజు అధికారులందరూ కూడా చాలా విషయాలు వాళ్ళ ద్వారా మనం కూడా తెలుసుకోవడం జరిగింది. కానీ నెక్స్ట్ మీటింగ్లో ఇంకొక 3 నెలల్లో 6 నెలల్లో నెక్స్ట్ మీటింగ్ జరగబోతుంది కాబట్టి ఆ మీటింగ్లో తరోగా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే అది రైతులకు కానీ, అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కానీ, SC ST minority BC beneficiaries కానీ ఉంటుంది.